రెడీగా ఉన్నారా? సైకో ఓడిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? మొదటి ఆప్షన్ చెప్పనండి అబ్బా. మొదటి ఆప్షన్ హైదరాబాద్ ప్యాలెస్, రెండో ఆప్షన్ బెంగళూరు ప్యాలెస్, మూడో ఆప్షన్ తాడేపల్లి ప్యాలెస్, నాలుగో ఆప్షన్ లండన్ పిచ్చి ఆసుపత్రి. నాలుగో ఆప్షన్ లండన్ పిచ్చి ఆసుపత్రి. ఏ ఆప్షన్? చేతులు పైకెత్తి చూపించండి, చేతులు పైకెత్తి చూపించండి. నాలుగో ఆప్షన్. సైకో ఏకంగా పేద ప్రజల్ని డబ్బు దొబ్బి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ఋషికొండకి గుండు కొట్టి ఇల్లు కడుతున్నాడు. ఈ సైకో జగన్ గత నాలుగు సంవత్సరాలు ఆరు నెలలుగా కేవలం నాలుగు వందల యాభై ఇల్లు కట్టాడు పేదవాళ్ళకి. అది కూడా నాసిరకమైన ఇల్లు. పిల్లోడెళ్ళి గట్టిగా దోస్తే ఆ ఇల్లు కూలిపోయే పరిస్థితి, గట్టిగా లాగితే తలుపు ఊడిపోయే పరిస్థితి మన అందరం చూస్తున్నాం. సైకో పాలనలో జరిగిన సామాజిక అన్యాయం గురించి ఆలోచిస్తే చాలా బాధపడుతున్నా. అమర్నాథ్ గౌడ్ లాంటి అనేక మంది బీసీ కుర్రోల్ని చంపి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపాడు ఈ psycho Jagan. Doctor Sudhakar, doctor Atchanna, doctor Anitharani, తూర్పు గోదావరి జిల్లాకి చెందిన డ్రైవర్ సుబ్రహ్మణ్యం, వరప్రసాద్, చీరాలకు చెందిన కిరణ్, చిత్తూరుకి చెందిన ఓం ప్రతాప్, ఇప్పుడు కొవ్వూరులో మహేంద్ర లాంటి అనేక మంది దళితుల్ని వేధించి వేధించి చంపేశాడు ఈ సైకో జగన్. అంతేకాదు, అబ్దుల్ సలాం, మిస్బా, హజీర్ అబీ ఇట్లా అనేక మంది మైనారిటీల్ని కూడా ఇబ్బంది పెట్టి మానభంగం చేసి చంపేశాడు ఈ సైకో జగన్. ఈ సైకో జగన్ చూస్తే ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తున్నాడు. ఏంటది? Cutting fitting master. ఈ సైకో జగన్ కి రెండు బటన్లు ఉన్నాయి. బల్ల పైన బులుగు బటన్, బల్ల కింద ఎర్ర బటన్. బల్ల పైన బటన్ నొక్కుతాడు, పది రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం బల్ల కింద బటన్ నొక్కుతాడు, వంద రూపాయలు ఉష్ అని పోతుంది. ఎలా పోతుందో కూడా చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు. ఇంకా ఏకంగా ఇంటి పన్ను, చెత్త పన్ను, చివరికి క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచి బాధుడే బాధుడు.
ఇంకా రేపో మాపో వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడు, ఇలాంటి ఒక గొట్టం తెచ్చి ఉఫ్ అని ఊదమంటాడు. ఊదద్దండి, ఊదద్దు. పరుపాటున ఊదితే అమ్మా ఇంత గాలి పీల్చుతున్నావా అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్. ఇంకా కటింగ్ మాస్టర్ అని చెప్పా కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, పండ కానుక cut, school fee reimbursement cut, best available school cut, ఆరు లక్షల వృద్ధులకి pension cut, drip irrigation cut. ఇలా చెప్పుకుంటా పోతే ఆంధ్ర భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కట్ చేయని విధంగా వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. ఈ సైకో జగన్ మహిళలకి అనేక హామీలు ఇచ్చి మోసం చేశాడు. ఎన్నికల ముందల సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాన్నాడు. చేశాడా? చేశాడా? చేయలేదు. నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తాన్నాడు. పెన్షన్ ఇచ్చాడా? ఇచ్చాడా? ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి అమ్మ ఒడి ఇస్తాన్నాడు. ఇస్తున్నాడా? ఇంట్లో అన్ని బిడ్డలకి అమ్మ ఒడి ఇస్తున్నాడా? లేదు. మీ కష్టాలు చూసా, మీ కన్నీరు తుడిచే బాధ్యత నేను తీసుకుంటాను. అందుకే chandrababunaidu గారు, pawankalyan గారు కలిసి మహాశక్తి అని ఒక కార్యక్రమం ప్రకటిస్తాం జరిగింది. దాంట్లో ఆడబిడ్డ నిధి ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మనం ఇవ్వబోతున్నాం. ఇంకా తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది